Vivo A3 అయితే unboxing చేయబోతున్నాం friends. Vivo A3. Hi friends, ఇవాళ వివో A3 అయితే హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ Redmi A3 అయితే unboxing చేయబోతున్నాం. Redmi A3 చూసారు కదా, ఇది 4+4 GB RAM, 128 GB ROM. దీని స్పెసిఫికేషన్ చూసుకుంటే ప్రీమియం హాలో డిజైన్స్తో వస్తుంది. 128 GB RAM, internal వచ్చేసి ఇది 6.71 డిస్ప్లేతో వస్తుంది. కార్నర్ గొరిల్లా గ్లాస్ 3 అనమాట. ఆల్ డ్యూయల్ కెమెరాస్ ఉంటాయి. ఒకటి మిడిల్లో కెమెరా ఉంటుంది, పక్కన కెమెరా, ఇటు సైడ్ ఫ్లాష్ అనమాట. 5000 mAh battery, type C port, dedicated SIM slot అనమాట. ఇది ఆల్రెడీ కట్ చేశాను ఇక్కడ ఓపెన్ చేయడానికని, అయినా ఇది న్యూ మొబైలే. వచ్చేసి ఫస్ట్ రెడ్మీ ఫోన్ అయితే ఇచ్చేసాడు. చూసుకుంటే సాలిడ్గా ఉంది డిజైన్, సూపర్ ఉందన్నమాట. ఇప్పుడు ఆన్ చేస్తాం. ఎంఐ మొబైల్ ఈ పక్కన పెట్టేస్తాం. ఇదైతే మనకు అతి తక్కువ బడ్జెట్లో వస్తుంది, కాకపోతే 4G phone.
కాచాకేమన్నా మాయిగా
ఇది ఆన్ అయ్యేలోపు మనం అయితే
మర్చిపోయా.
ఛార్జరును కేబుల్ చూసేద్దాం ఇంకేమేమి ఇచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఛార్జరు 5 amperes, 5 amperes. ఇది వచ్చేసి టైప్ సి కేబుల్, టైప్ C కేబుల్తో వస్తుంది. ఇప్పుడు మొబైల్ చూసుకున్నట్లయితే సాలిడ్గా ఉంది.
ఇప్పుడు పెళ్ళం పెద్ద పతి అందరిలో అంటాడు. మన బతుకు బయట వాళ్ళు చెప్పాలి, ఎవరి బండి ఏ టైం
మొబైల్ మాత్రం సూపర్గా ఉంది. అలాగే సెట్టింగ్స్లోకి వెళ్ళిపోదాం. సైడ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, సైడ్ ఫింగర్ ప్రింట్తో వస్తుంది అన్నమాట. ఇది ఫింగర్ ప్రింట్, ఇది వాల్యూమ్ బటన్స్. బ్యాక్ సైడ్ మాత్రం బ్లాక్ కలర్ సూపర్గా ఉంది. 4 128. ఇప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి చూసుకుందాం మామూలుగా స్పెసిఫికేషన్స్. స్టోరేజ్ వచ్చేసి 128 GB, 128 GB స్టోరేజ్తో వస్తుంది. అలాగే ర్యామ్ కూడా 4 GB variant ఉంది, 6 GB variant ఉంది, 3 GB variant ఉంది. ఇది వచ్చేసి 4 GB variant. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే 4 128 అనమాట. చూసుకోండి, దీని బడ్జెట్ ప్రైస్ అనమాట. ఇది బడ్జెట్ ప్రైస్లో 4G phone. ఇదిగోండి ఫ్రెండ్స్, మామూలుగా ఇంకైతే ఈ బాక్స్లో ఏం లేవు. ఓ సిమ్ ఎజెక్టర్ ఒకటి ఇచ్చేసాడు. ఇదిగోండి, 8 128 ఉంది కదా, 8 128 4+4 అనమాట ఇది. ఇదిగోండి, ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ స్పష్టంగా ఇచ్చాడు క్లారిటీగా. 4 GB RAM, 128 GB RAM, midnight black. ఇదిగోండి, మిడ్ నైట్ బ్లాక్ అనమాట. సూపర్ సాలిడ్గా ఉంది. అప్డేట్స్ కూడా ఇచ్చున్నాడు. ఫోన్ మాత్రం రన్నింగ్ బాగుంది. ఇది వాడితే కానీ ఎలా ఉంటుంది ఏంటనేది తర్వాత తెలుస్తుంది. అప్డేట్ ఆండ్రాయిడ్ 14 వర్షన్తో వస్తుంది అనమాట. Updated to 14 version. ఫైనల్గా ఫోన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మాకు కాస్ట్ 8,000 పడింది. 4 128 RAM. Please like, share, subscribe.